ఇప్పుడు మన పాని Getup Srinu గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. And today we're missing Satya గారు అండ్ పీకే గారు ఆల్సో.
మీటు మేము కూడా మిస్ అవుతున్నాం సార్. ముందుగా మీడియా మిత్రులకి ఆ, అందరికీ thank you so much అన్న. మీరు లేకపోతే ఈరోజు ఈ సక్సెస్ మీట్ లేదు. ఎందుకంటే అంత బాగా తీసుకెళ్లారు సినిమాని, మీ ప్రోద్బలంతో, మీ ప్రోత్సాహం ఆ, అంత బాగా చూపించారు మా మీద, ఈ చిన్న సినిమా మీద. సో ఇన్- ఈ రోజున ఆడియన్స్ అందరూ థియేటర్లు అంత బాగా నవ్వుకుంటున్నారు అంటే దానికి కారణం ఈ సినిమాని అంత బాగా ఆ, రాసి తెరకెక్కించిన మా నితిన్ భరత్కి, వాళ్ళిద్దరికి వెళ్ళాలి అప్లాజ్ అంతా first. And Sandeep, well written, చాలా బాగా రాసావు. సందీప్ వచ్చాడా? యా. అండ్ నితిన్ భరత్కి ఎక్స్ ఆ, ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసిన సినిమాలు అన్నింటిలో చూసుకుంటే కనుక కొన్ని సినిమాలు ఎప్పుడు లైబ్రరీలో ఉంటాయి. ఆ లైబ్రరీలోకి ఈ పానీ క్యారెక్టర్ కూడా నేను పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అంత గొప్ప క్యారెక్టర్ రాశారు, అంత గొప్ప క్యారెక్టర్ ఇచ్చారు నాకు. దానికి thank you so much boss, love you. And Radhan గారు చెప్పినట్టు ఒక హీరో కథ మొత్తం విని అది చేయాలి అంటే తన స్క్రీన్ స్పేస్ ఎంత ఇవన్నీ చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ టైంలో కూడా వీళ్ళందరూ చేస్తే బాగుంటుంది, ఈ మనోడికి ఈ క్యారెక్టర్ ఇచ్చి ఈ స్పేస్ ఉండాలి, ఇంత ఉండాలి, ఇంత ఉండాలని చెప్పి దాన్ని ఎంకరేజ్ చేసిన ప్రదీప్ కూడా thank you so much, thanks a lot. ఎందుకంటే ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ చూస్తూనే ఉన్నాను, ఎన్నో స్ట్రగుల్స్, సినిమా మీద, సినిమా పట్ల ఉన్న ప్రేమ మక్కువ ఇంతవరకు తీసుకొచ్చింది ప్రదీప్ని. ఆ, చాలా మిస్ అయ్యాడు ఒక పక్కన, మిస్ అవుతూనే ఆ, చాలా లాసులు జరిగినాయి, వ్యక్తిగతంగా లాస్ అయింది, అండ్ ఫైనాన్షియల్లీ చాలా పక్కన పెట్టుకొని సినిమా గురించి చేసి కేవలం సినిమా సినిమా ప్రజలకు తీసుకెళ్ళాలి, నవ్వించాలి, ఎంటర్టైన్ చేయాలని చెప్పి ఇంత బాగా కష్టపడి ఈ రోజున మీ ముందు సెకండ్ సినిమాతో ఇంత మంచి లాఫ్టర్ హిట్ కొట్టిన ప్రదీప్కి కంగ్రాచులేషన్స్. అండ్ ప్రదీప్ దీపిక కాదు, ప్రదీప్ కాదు ఇద్దరు ఇప్పుడు రాజా ఆ, రాజా దీపిక. ఆ, దీపిక ఈ సినిమా చూసిన తర్వాత చాలామందికి ఒపీనియన్ మారిపోతుంది ఆ, ద- దీపిక మీద. ఎందుకంటే అంత బాగా యాప్ట్ ఈ సినిమాలో ఆ క్యారెక్టర్కి చాలా బాగా కనిపించింది, స్క్రీన్ ప్రజెన్స్ కానీ చాలా బాగుంది, చాలా బాగా చేశారు. కంగ్రాచులేషన్స్ ఇంకోసారి. అండ్ అలాగే మా సత్య, మిస్యూరా సత్య, ఇక్కడ నువ్వు లేకపోతే అదలా ఉంది నాకు, నువ్వు ఉంటే ఇంకా బాగుండేది, ఇద్దరం కలిసి మాట్లాడుకోలేం. ఆ, సత్య కా- ఎంత అన్నం తినేస్తాడు, పడుకున్నాడు అలాగే. సో బిజీగా ఉన్నాడు, రాలేకపోయాడు సత్య. ఆ, సత్య సత్య కాబట్టి చూస్తే కనుక చాలా, అంటే నేను మా మిసెస్ చూ చూశాను నిన్న, చూసిన తర్వాత అసలు ఇంకోసారి చూడాలనిపిస్తుంది సినిమా, చాలా బాగుంది, కామెడీ చాలా బాగుంది, లవ్ సాంగ్స్ ఇవన్నీ చాలా బాగుందని చెప్పన్నారు. సో డెఫినెట్గా చెప్తున్నా, మీ మీద ఒట్టు, మీరు నవ్వకపోతే నా మీద ఒట్టు, అంత బాగుంటుంది సినిమా, అంతా ఫుల్ ఎంటర్టైన్మెంటు. అంటే చాలామంది చ- చా- చెప్పాలంటే ఇంట్లో కష్టాలు, ఆఫీస్లో కష్టాలు, చాలా ప్రెషర్స్, చాలా ఒత్తిళ్ళు ఉన్నాయి. ఇవన్నీ పోవాలంటే ఈ సమ్మర్లో, హీట్ సమ్మర్లో సరదా థియేటర్కి వెళ్ళండి, ఫ్యామిలీ అందరూ వెళ్ళే సినిమా ఇది. చంటి బాబుని తీసుకుని వెళ్ళచ్చు, వృద్ధుల వరకు మొత్తం అందరూ హ్యాపీగా వెళ్ళి సరదాగా నవ్వుకొని, కడుపుబ్బా నవ్వుకొని, నా చీక్స్ నిజంగా నొప్పి వచ్చిందని ఈ సినిమా చేసి చెప్పట్లేదు, నేను విపరీతంగా నవ్వాను ఈ సినిమా చూసి. సో డెఫినెట్గా మీ అందరు నవ్వుతారు, నాది ప్రామిస్.
సో ప్లీజ్ థియేటర్లో మా సినిమా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ఉంది, దయచేసి అందరూ కలిసి వెళ్ళి సినిమా చూడండి. అండ్ ఈ సినిమాకి ఆ, రధాన్ గారు అండ్ రధాన్ గారు ఆ, రథ రథసారథి ఈ సినిమాకి ఎక్సలెంట్ మ్యూజిక్ ఇచ్చారు ఆయన. Thank you sir, thank you so much. And అలాగే మా పీకే ఎడిటర్ గారు, ఆయనకి thank you so much. మా బాలరెడ్డి అన్న, లవ్ you అన్న, thank you so much. Once again Shashi గారు, thank you so much sir, thanks a lot. Subhash గారు అండ్ మా పిఆర్ వంశీశేఖర్ అన్న, thank you so much. అందరికీ once again thank you so much. Please ఒక్కసారి ఈ సినిమా గురించి మేము చేసిన ప్రయత్నంకి థియేటర్కి వెళ్ళండి, పది మందికి చెప్పండి, డెఫినెట్గా నవ్వుకుంటారు. ఇందాక చెప్పాను కదా, నా మీదట్టు మీరు నవ్వకపోతే. Please please do watch our Akkadamma Ikkada Abbayi. Thanks a lot, thank you so much.
Thank you Srinu గారు, thank you so much. And ఇప్పుడు ఆ రాజా are Deepika Pilli గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ చాలా రోజుల తర్వాత పూర్తిగా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఒక హీరోయిన్ని లంగావోణిలో చూసామంటే అది ఈ సినిమాలోనే. చాలా అందంగా కనిపించారు. So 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 happy for you. And me journey అంతా దగ్గర నుంచి చూసాం. We are really happy for you and congratulations.
Thank you very much అండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ నమస్కారం. ఫస్ట్లీ చాలా హ్యాపీగా ఉంది మా సినిమాకి అంత పాజిటివ్ రెస్పాన్స్ వస్తున్నందుకు. ఆ, నిన్న థియేటర్కి వెళ్ళి ఆడియన్స్తో చూడడం జరిగింది. అండ్ నిజంగా ఆ ఫీలింగ్ ఎంత బాగుందంటే, ప్రతి ఒక్క ఎఫర్ట్ మేము పెట్టిన దానికి, వాళ్ళు రియాక్ట్ అవుతున్న దానికి నిజంగా మా హార్ట్స్ చాలా హ్యాపీనెస్తో ఫిల్ అయిపోయినాయి నిన్న అంతా. ఫస్ట్లో చాలా టెన్షన్ ఉండే, ఎలా రిసీవ్ చేసుకుంటారు ఏంటి అని. బట్ వన్స్ థియేటర్కి వెళ్ళి ఆడియన్స్తో కూర్చుని వాళ్ళ రియాక్షన్స్ అన్నీ చూసిన తర్వాత we felt very light and happy. I wish ఇలాగే అందరూ థియేటర్కి వెళ్ళి మేము చేసిన ఆ ఎఫర్ట్స్ని అందరూ ఎక్స్పీరియన్స్ చేసి చక్కగా నవ్వుకుంటారని కోరుకుంటున్నాను. అండ్ నాకు వచ్చే ఫీడ్బ్యాక్కి నేను ఎవరికన్నా thank you చెప్పాలంటే that is Nitin Bharat and Pradeep here. They pushed me to you know give my best actually. కొన్నిసార్లు when you don't believe yourself, the people who you are with వాళ్ళు మనకి ఇచ్చే పుష్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ అలాంటి పీపుల్ అందరి లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నాను. So thank you very much for supporting me throughout this journey. So yeah, అందరూ మా ఫిలిం వెళ్ళి చూసి హ్యాపీగా నవ్వుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you Deepika గారు, thank you so much. And ఇప్పుడు ఫస్ట్ బ్లాక్ బస్టర్ అందుకున్నటువంటి మన డైరెక్టర్, మా డైరెక్టర్ నితిన్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ.
So darling, thank you, thank you so much. నాకు మోస్ట్ ఫేవరెట్ పర్సన్ మా సీను. చాలా లాంగ్ జర్నీ చేసాం. అండ్ ఈ సినిమాలో నేను ఎన్నిసార్లు చూసినా ఆ షాట్ నేను నవ్వుకునేది. అది డబ్బింగ్లో చూసినా, ఎడిటింగ్లో చూసినా, ఎక్కడ చూసినా నవ్వుకుని. అండ్ థియేటర్లో అంతమంది దానికి నవ్వుతున్నారంటే నాకు ఒక తెలియని సిగ్గుతో కూడుకున్న ఎక్స్ప్రెషన్ ఒకటి ఇస్తాడు మా సీను. ఎప్పుడంటే రాజాకి ప్రపోజ్ చేయడానికి రిబ్బన్ ఇస్తాడు ఫస్ట్.
అది ఆవిడ పేపర్ అంతా చూసి పేపర్ చదువుతుంది, రిబ్బర్ పోద్ది. దాని నెక్స్ట్ కొంచెం గ్యాప్ తీసుకుని రోజా పువ్వు తీస్తాడు. ఆ గ్యాప్లో ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. అంటే అది సిగ్గుతో కూడుకున్న భయం వల్ల వచ్చిన ప్రేమ అది. సిను నా కోసం ఒక్కసారి, రాజా ఒకసారి, రాజా రా, రాజా వస్తే ఎక్స్ప్రెషన్ వస్తుంది.
కృష్ణని పెట్టుకొని
సర్లే నేను అడిగారు మేస్త్రి మేస్త్రి బగ్గలు ఇక అది రోజు ఇస్తా చూడండి.
<laughs> ఏంటి పాని? ఏంటి పాని? ఆ? ఛీ! ఛీ!
మొత్తం పాని Bilal Jalal. So I think ఇది ఇదంతా ఓన్గా క్యారెక్టర్ని ఎంత బిలీవ్ చేస్తే యాక్టర్స్లోంచి ఇంత ట్రూ పర్ఫార్మెన్స్ వస్తుంది. Thank you for believing us Sinu. మమ్మల్ని నమ్మినందుకు, అంతలాగా హార్డ్ వర్క్ చేసిన thank you so much. And Satya, I think మాకు స్క్రీన్ ముందు అల్లరి ఎంత చేస్తాడో స్క్రీన్ వెనకాల అంత అల్లరి చేస్తాడు, అంతకంటే ఎక్కువ అల్లరి చేస్తాడు. అతని కెమెరా వెనకాల ఉన్న ఆయన పెర్ఫార్మెన్స్తో మూడు సినిమాలు చేయొచ్చు. మేము స్క్రీన్ మీద ఒక సినిమాకే వాడాం మా మా సత్యాని. మీరు చూసింది ఆయన అల్లరిలో టెన్ పర్సెంట్ మాత్రమే. I think చాలా చాలా రోజుల తర్వాత సత్య కూడా he was very happy. అన్నాడు దట్ ఇంత మంచి రెస్పాన్స్ రావడం, అందరూ ఇంతలా మెచ్చుకోవడం, he is very very happy. So తన తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేయమన్నాడు. సో thank you everybody, ఇలాంటి మంచి మంచి యాక్టర్స్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు. మీరు ఎంకరేజ్ చేయడం వల్ల మాకు దొరికి.